성자 시대로 넘어왔다면 예수 그리스도께서 구원자가 되시고 예수 그리스도의 이름이 구원자 이름이 되시고 예수 그리스도를 증거하는 증인의 사명을 다 해야 됩니다.
మనం కుమారుని యుగంలో ప్రవేశించి యేసుక్రీస్తు మన రక్షకుడిగా మారినట్లయితే, యేసుక్రీస్తు యొక్క నామము రక్షకుని యొక్క నామము మరియు యేసుక్రీస్తు గురించి సాక్ష్యమిచ్చే సాక్షుల యొక్క కార్యమును మనం తప్పక పూర్తి చేయవలెను. అదెందుకు?
이유가 뭡니까?
అది ఎందుకనగా తండ్రి యొక్క యుగము ముగిసింది.
성부시대가 끝이 났기 때문입니다. 성부시대로서 그 시대에 어떤 한계가 있고 제한이 있었다는 얘기죠.
అనగా తండ్రి యొక్క యుగము సరిహద్దులు మరియు పరిమితులను కలిగియున్నదని దీని అర్థం.
그럼 성자시대 예수 그리스도께서 구원자로 이 땅에 임하신 이후에는 구원자도 예수라는 이름, 침례도 예수라는 이름, 기도도 예수라는 이름, 예수를 증거하는 증인의 역할을 이제 해야 된다는 것입니다.
అయితే కుమారుని యుగంలో యేసుక్రీస్తు రక్షకునిగా ఈ భూమిపైకి వచ్చిన తర్వాత రక్షకుని యొక్క పేరు యేసు మరియు యేసు నామంలో బాప్తిస్మము మరియు ప్రార్థన జరగవలెను మరియు యేసు గురించి సాక్ష్యమిచ్చే సాక్షుల పాత్రను మనం తప్పక నెరవేర్చవలెను.
그러나 성령의 시대는 누구의 증인이 되어야 되겠냐는 것입니다.
అయితే పరిశుద్ధాత్మ యుగంలో మనం ఎవరి సాక్షులుగా మారవలెను? మనం క్రొత్త పేరు యొక్క సాక్షులుగా మారకూడదా?
새 이름의 증인이 되어야 되지 않습니까? 여호와의 이름도 아니고 예수의 이름도 아니고 성령의 이름, 예수님의 새 이름이 바로 구원자의 이름으로서 이와 같이 나타나셔야 되는 것입니다.
అది యెహోవా నామము కాదు, యేసు నామము కాదు, కాని పరిశుద్ధాత్మ యొక్క నామము. యేసు యొక్క క్రొత్త పేరు రక్షకుని యొక్క నామముగా బయలుపరచబడవలెను.
처음 이제 진리를 받고 우리 교회에 나오신 분들이 많이 계십니다.
సత్యమును స్వీకరించిన తర్వాత మొదటిసారిగా మన సంఘమునకు వచ్చిన అనేకులు, మీరెందుకు యేసు నామంలో ప్రార్థించక క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి నామంలో ప్రార్థిస్తున్నారు?
기도할 때도 예수님 이름으로 기도 아니하시고 안성홍 이름으로 기도하는 이유가 뭡니까?
అంతా క్రొత్తగా మరియు వింతగా ఉన్నది అని చెప్పును.
모든 게 다 생소하고 낯섭니다.
ఇది తెలియని అనుభూతికి లోనవుతుంది.
낯설 수밖에 없죠.
కుమారుని యుగంలో యూదులు యేసును అంగీకరించటంలో విఫలమై చివరకు ఆయనను సిలువ వేయలేదా?
성자 시대 때 유대인들이 예수님을 받아들이지 못해서 십자가에 못 박은 거다.
వారు దేవుడైన యెహోవా తప్ప రక్షకుడు లేడు అని చెప్పారు.
여호와 이름 외에는 구원자가 없다고 하는데 예수라는 구원자가 등장하니까 믿어지겠습니까?
కాబట్టి వారు యేసు అనే పేరుతో వచ్చే రక్షకుని యందు విశ్వాసం కలిగియుండగలిగారా? యోహాను 10వ అధ్యాయం 30వ వచనంలో యేసు నేనును తండ్రి ఏకమయున్నాము అని చెప్పారు.
요한복음 10장 30절에 나와 아버지는 하나이다. 내가 곧 하나님이다 하니까 돌을 들고 치려고 했던 그들의 그 모습을 오늘날 이 시대에 여러분들 대비해서 한번 바라보십시오.
ఫలితంగా వారు యేసును రాళ్లతో కొట్టడానికి ప్రయత్నించారు. ఈ యుగంలో మీకు విరుద్ధంగా వారు రాళ్లను ఎత్తి యేసును రాళ్లతో కొట్టడానికి ప్రయత్నించినప్పుడు వారి యొక్క క్రియలను ఊహించండి.
그 시대에 왜 그들이 그렇게 했을까?
ఆ సమయంలో వారెందుకు అలా చేశారు?
내가 그 시대에 있었다면 금방 믿었을 텐데.
నేను అక్కడ ఉన్నట్లయితే నేను వెంటనే నమ్మియుండేవాడిని అని అనేక మంది అంటారు.
이렇게 많은 사람들은 얘기합니다만 2000년 전 환경과 똑같은 환경 속에 지금 거주가 있습니다.
అయినప్పటికీ ప్రతి ఒక్కరూ 2000 సంవత్సరాల క్రితం పరిస్థితిని పోలియున్న వాతావరణంలో జీవిస్తున్నారు.
하나님이 이 땅에 육체를 입고 오시고 가르침을 주시고 다 하시는데도 불구하고 어떻게 여기고 있습니까?
దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చి మనకు బోధించి మనతో ఉన్నప్పటికీ ప్రజలు దేవుడిని ఎలా గ్రహిస్తారు?
성경 말씀처럼 엘리야가 와도 임의로 대우하고
పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నట్లుగా ఏలియా మరియు మెస్సయా వచ్చినప్పటికీ వారు అన్యులకు ప్రవర్తించినట్లుగానే వారు తమ ఇష్టానుసారంగా వారిని ఎంచుదురు.
메시아가 와도 임의로 대우하고 지나가는 어떤 나그네처럼 다 대하고 있습니다. 그렇지만 우리들은 베드로처럼 영생의 말씀이 계심에 우리가 누구에게로 가오리까?
ఏమైనా మనం పేతురు వలె విశ్వాసము కలిగి, ప్రభువా, మేము ఎవరి వద్దకు వెళ్ళుదుము? మీరే నిత్యజీవపు వాక్యములు గలవారు అని చెప్పకూడదా?
이런 신앙 약하지 아니겠습니까? 예. 자, 그렇다면 우리가 기도할 때 왜 예수 이름으로 기도 안 하느냐 하는 이 문제에 대해서도 잠깐 우리 한번 살펴봐야 되겠습니다.
అయితే మీరెందుకు యేసు నామంలో ప్రార్థించకూడదు అనే ప్రశ్నకు సంబంధించి ఈ విషయాన్ని పరిశీలించుటకు మనం కొంత సమయం కేటాయించవలెను.
예수님이 이 땅에 오시기 이전에 노아도 있었고 아브라함도 있었고 엘리야도 있었고 이삭이나 야곱도 있었고 많은 어떤 신앙인들이 있었는데 그들은 기도할 때 여러분 누구의 이름으로 기도했을 것 같습니까?
యేసు ఈ భూమిపైకి రాకముందు నోవహు, అబ్రహాము, ఏలియా, ఇస్సాకు మరియు యాకోబు లాంటి విశ్వాసపు పితరులు ఉండెను మరియు అనేక మంది విశ్వాసులు కూడా ఉండెను. అయితే వారు ఏ నామముతో ప్రార్థించారని అనుకుంటున్నారు?
예수님 오시기 이전에
అది యేసు రాక ముందు జరిగినది. వారందరూ యెహోవా నామంలో ప్రార్థించారు.
전부 여호와의 이름으로 기도합니다. 그러나 예수님 이 땅에 오신 이후에는 비로소 예수라는 이름으로 기도하기 시작했죠.
ఏమైనా యేసు ఈ భూమిపైకి వచ్చిన తర్వాత ప్రజలు యేసు నామంలో ప్రార్థించటం ప్రారంభించారు.
그러니까 여호와 이름으로 기도했던 유대교인들이 예수 성도들이 모여서 예배할 때 예수 이름으로 기도하니까 어떻게 보입니까?
కాబట్టి యెహోవా నామంలో ప్రార్థించిన యూదులు ఆరాధన సమయంలో యేసు నామంలో ప్రార్థించినప్పుడు వారు యేసు యొక్క పరిశుద్ధుల గురించి ఏమని ఆలోచించారు?
나사렛 이단이다.
వారు నజరేయుల మతభేదములో భాగం.
오직 유일하신 신은 여호와 외에는 없는데 예수라는 이름으로 기도하니까 얼마나 낯설고 이상했겠습니까?
యెహోవా తప్ప ఏ దేవుడు లేడని యేసు నామంలో ప్రార్థించటం వారికి ఎంత వింతగా మరియు విచిత్రంగా అనిపించి ఉండవచ్చు. ఏమైనా ఇదంతయు పరిశుద్ధ గ్రంథంలో మరియు ప్రవక్తల బోధనలలో వివరించబడలేదా?
그러나 성경과 선지자들의 가르침 속에 다 있었던 내용이고 친히 이 땅에 오셔서 알려주시고 가신 내용 아니겠습니까?
అలాగే వారికి ఈ సత్యమును బోధించుటకు దేవుడే స్వయంగా ఈ భూమిపైకి రాలేదా?
자, 우리 그렇다면 그 이전 상황을 시편 116편 통해서 한번 살펴봅시다.
అయితే అంతకు ముందు ఉన్న పరిస్థితిని కీర్తన 116వ అధ్యాయం ద్వారా చూద్దాం. 4వ వచనం చూద్దాం. అప్పుడు యెహోవా, దయచేసి నా ప్రాణమును విడిపింపుమని.
4절의 말씀 보시면 내가 누구의 이름으로 기도한다고요?
అతను ఎవరి పేరుతో పిలిచాడు? యెహోవా నామమును బట్టి నేను ముద్రపెట్టితిని.
여호와의 이름으로 기도한다고 했습니다. 성부시대는 누구의 이름으로 기도해야 됩니까?
తండ్రి యుగంలో మనం ఎవరి నామంలో ప్రార్థించవలెను? ఆ సమయంలో యెహోవా నామంలో ప్రార్థించటం ద్వారా మన ప్రార్థనలన్నీ దేవునికి అందించబడే ఏకైక మార్గంగా మారెను.
이 기간은 여호와의 이름으로 기도해야지만 그 모든 기도가 하나님께 상달될 수 있는 그런 창구가 되었고 통로가 되었습니다. 자, 그러나 이제 신약으로 넘어와서 바라보게 되면 예수님께서 누구의 이름으로 기도하라고 했죠?
ఏమైనా సమయం క్రొత్త నిబంధన కాలానికి మారినందున ఎవరి పేరుతో ప్రార్థించవలెనని యేసు మనకు చెప్పారు.
요한복음 14장 13절의 말씀 보겠습니다.
రండి యోహాను గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. ఆయన ఏమి చేయును?
너희가 내 이름으로 무엇을 구하든지 내가 어떻게 한다고요?
మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి కుమారునియందు మహిమపరచబడుటకై దానిని చేతును.
시행하겠다고 했습니다.
రండి 16వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
16장으로
రండి 23వ వచనం చూద్దాం.
23절의 말씀.
ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడుగరు.
그날에 너희가 아무에게도 내게 묻지 아니하리라.
మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
내가 진실로 너희에게 이르노니 너희가 무엇이든지 아버지께 구하는 것을 내 이름으로 주시리라.
ఇదివరకు మీరేమీయూ నా పేరట అడుగలేదు.
지금까지는 너희가 내 이름으로 아무것도 구하지 아니하였으나 구하라.
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును.
그러면 받으리니 너희 기쁨이 충만하리라 했습니다. 그럼 지금까지는 내 이름으로 아무것도 구하지 아니했다는 것은 지금까지는 누구 이름으로 구했다는 얘기입니까?
ఇదివరకు మీరేమీయూ నా పేరట అడుగలేదు అని యేసు చెప్పారు. అయితే వారు ఎవరి పేరుతో ప్రార్థించారు?
영적인 모든 은혜와 하나님의 은총을 여호와의 이름으로 구했는데 그러나 지금부터는 어떻게 하라고 했습니까?
వారు యెహోవా నామంలో దేవుని నుండి ఆత్మీక కృప మరియు ఆశీర్వాదాలు అడిగారు. కాని అప్పటి నుండి వారు ఏమి చేయవలెనని ఆయన చెప్పారు.
예수의 이름으로.
సమస్తమును యేసు నామంలో అడగవలెనని ఆయన వారితో చెప్పెను. కుమారుని యొక్క యుగము నుండి తండ్రి యొక్క యుగమును భేదమించుటకు ఇది ఖచ్చితంగా ఒక సూచనగా ఉపయోగించబడగలదు.
이것이 바로 성부시대와 성자시대가 나눠지는 하나의 기준점이 될 수 있는 것입니다.
తండ్రి యుగంలో ప్రతి ఒక్కరూ యెహోవా నామంలో ప్రార్థించినప్పుడు వారి ప్రార్థనలకు సమాధానాలు పొందారు మరియు కుమారుని యుగంలో వారు యేసు నామంలో ప్రార్థించినప్పుడు వారు తమ ప్రార్థనలకు సమాధానాలు పొందారు.
그럼 성부 시대는 모두가 다 여호와의 이름으로 구했을 때 기도의 응답을 받았고, 성자 시대는 예수 이름으로 기도할 때 기도의 응답을 받았고, 우리가 지금 살고 있는 이 마지막 성령 시대는 누구의 이름으로 우리가 기도해야 기도의 응답을 받을 수 있습니까?
అయితే మనమిప్పుడు జీవిస్తున్న పరిశుద్ధాత్మ యొక్క ఈ చివరి యుగంలో మన ప్రార్థనలకు సమాధానాలు పొందుటకు మనం ఎవరి నామంలో ప్రార్థించవలెను?
새 이름이죠.
అది క్రొత్త పేరు. అది కేవలం ఏదైనా క్రొత్త పేరు కాదు, కానీ యేసు యొక్క క్రొత్త పేరు.
그냥 새 이름이 예수님의 새로운 이름입니다. 그 두 번째 이 땅에 오신 재림 그리스도의 그 이름이 마지막 성령 시대 성령의 이름 아니겠습니까?
రెండవ రాకడ క్రీస్తు యొక్క నామము పరిశుద్ధాత్మ యొక్క చివరి యుగంలో పరిశుద్ధాత్మ యొక్క నామము కాదా? మనం ఆ నామముపై ఆధారపడుచూ ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలకు సమాధానాలు పొందుకోగలము.
그 이름에 의지해서 우리가 또 기도를 올릴 때 기도의 응답을 받을 수 있는 것입니다.
మనం తండ్రి యుగంలో లేదా కుమారుని యుగంలో జీవించటం లేదు, కానీ పరిశుద్ధాత్మ యుగంలో జీవిస్తున్నాము.
지금은 성부 시대도 아니요 성자 시대도 아니요 성령의 시대에 살고 있습니다. 그렇다면 성령 시대에 하나님께서 예비해 놓으신 그 믿음을 받아들이는 사람들, 영원한 천국에 나아갈 수 있는 구원받는 사람들이 될 수 있지 않겠습니까?
అయితే పరిశుద్ధాత్మ యుగంలో దేవుని చేత సిద్ధపరచబడిన విశ్వాసమును అంగీకరించువారు రక్షణ పొంది నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించగలవారు కారా?
이 시대를 구원하기 위해서 이 땅에 오신 그리스도 안상홍을 많은 사람들에게 알릴 수 있는 그런 우리가 되어야 되겠습니다.
ఈ యుగాన్ని రక్షించుటకు ఆయన ఈ భూమిపైకి వచ్చినందున మనం క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని అనేక ప్రజలకు తెలియజేసేవారిగా మారవలెను. ఇంతటితో నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
이 말씀 마칩니다. 감사합니다.
ధన్యవాదాలు.